ఇది కేవలం దేవాలయం కాదు, ఇది ఒక రహస్యానికి ద్వారం. లేపాక్షి దేవాలయం అనంతపురం జిల్లాలో ఒక చారిత్రకమైన గుడి. ఇక్కడికి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఒక ఆశ్చర్యం ఎదురవుతుంది.
Tribe of Noise Music.
అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దేవాలయం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడింది.
Tribe of Noise Music.
రాయలవారు కాలంలో కళ, భక్తి, శిల్పం అన్నీ కలిసి ఒక అద్భుతాన్ని సృష్టించారు. ఇక్కడి ప్రతి రాయి మీద ఒక కళ ఉంది.
Tribe of Noise Music.
అలాగే ప్రతి గోడ మీద ఒక చరిత్ర కూడా మీకు కనిపిస్తుంది. కానీ ఈ దేవాలయాన్ని ప్రత్యేకంగా నిలిపే విషయం ఏంటో మీకు తెలుసా?
Tribe of Noise Music.
ఒక స్తంభం భూమిని తాకకుండా గాలిలో తేలిపోతూ ఉంటుంది. అది అబద్ధం కాదు. మీరు ఒక వస్త్రంతో దాన్ని పరీక్షించవచ్చు.
Tribe of Noise Music.
ఫోటోలో చూస్తున్న విధంగా తగలకుండా ఆ వస్త్రం వెళ్ళిపోతుంది. ఇది భౌతిక శాస్త్రానికి ఒక సవాలు. బ్రిటిష్ కాలంలో ఒక ఇంజనీర్ పిల్లర్ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాడు.
Tribe of Noise Music.
ఆ స్తంభాన్ని కదిలించడానికి ప్రయత్నించాడు. కానీ ఆ పిల్లర్ కదిలితే ఆలయం మొత్తం కంపించడం మొదలైంది.
Tribe of Noise Music.
భయంతో వదిలేసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తరువాత మళ్ళీ దాన్ని ఎవరూ కదిలించలేదు.
Tribe of Noise Music.
ఇక్కడి శిల్పాలు, విగ్రహాలు, చిత్రలేఖనాలు అన్నీ గొప్ప వైభవానికి గుర్తులు. వీటిని చూడగానే మన మనస్సు ప్రశాంతంగా మారుతుంది.
Tribe of Noise Music.
ఇది కేవలం ఒక దేవాలయం అనుకుంటే మనం పొరబడినట్టే. ఈ దేవాలయం మన ఆధ్యాత్మిక దారాల ప్రతిబింబం. అలాగే ఇక్కడ ఒక శిలపై శ్రీరాముడి పాదాలు ఉన్నట్లు చెబుతారు.
Tribe of Noise Music.
ఇది నిజమో ఊహ మాత్రమో కానీ భక్తులు మాత్రం నమ్ముతారు.
Tribe of Noise Music.
మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇలాంటి ఎన్నో రహస్యాలు లేపాక్షి దేవాలయంలో ఉన్నాయి. ఇలాంటి రహస్యాలు మన పురాతన భారతదేశపు మేధస్సును చూపిస్తున్నాయి.
Tribe of Noise Music.
మీరు ఎప్పుడైనా లేపాక్షి దేవాలయాన్ని చూసారా? పోనీ అక్కడికి వెళ్ళిన అనుభవం ఉందా?
Tribe of Noise Music.
మీ అనుభవాలని కామెంట్ చేసి చెప్పండి. మన చరిత్రను మనమే గుర్తు చేసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Tribe of Noise Music.
Thank you.